నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, తిరుమల తిరుపతి లడ్డు వివాదానికి సంబంధించి, కల్తీ నెయ్యికి సంబంధించి కొత్తగా ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ రేపటి నుంచే పని మొదలు పెట్టబోతుందట. సో సిట్ ఏర్పాటు అవ్వటం ఒక పక్క వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తిస్తుంటే, దానికి సిట్ అధిపతిగా Sarvashreshtha Tripathi ని తీసుకురావటం ఇంకొంచెం అగ్నికి ఆజ్యం పోసింది. డే వన్నే ఇలా అనుకుంటున్నారు, ఇంకా ఆర్డర్స్ పేపర్స్ కూడా రాలా బయటికి.
అదేనండి.
ఇలా Sarvashreshtha Tripathi ని పెట్టారు అనగానే వెంటనే సిట్ ఇది బాబు స్కిట్ అని చెప్పేసి పెద్ద బ్యానర్ ఐటమ్ పెట్టి మరీ గొడవ చేశారు. ఇంత వివాదాస్పద అధికార జీ హుజూర్ అనేవాడు, బాబు కాళ్ళకి మా అడుగులకి మడుగులు ఎత్తేవాడు అని చెప్పేసి నానా రకాలుగా రాసి పడేశారు. సో మరి రేపు అక్కడికి వెళ్ళబోతున్నారు. నాకు తెలిసి ఇప్పటికే కొన్ని కొన్ని ఆధారాలు, కొన్ని కొన్ని సాక్ష్యాలు కూడా సిద్ధమైపోయి ఉంటాయి. ఇంత గొడవ జరిగిన తర్వాత టీటీడీ కూడా అంత ఆదమరిచి నిద్రపోయే అవకాశం కూడా లేదు.
అవును, అంతే కదా,
సో వాళ్ళు సేకరించింది వీళ్ళ చేతిలో పెడతారు, ఇంకా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేస్తారు. పైగా ఎఫ్ఎస్ఐ కూడా ఎస్ నిజమే కల్తీ జరిగింది, వాళ్ళకు నోటీసులు జారీ చేయటం, ఎందుకు మీ లైసెన్స్ క్యాన్సిల్ చేయకూడదో చెప్పండి అంటూ కూడా వివరణ తీసుకునే ప్రయత్నం చేసిందట.
పంపించారు.
మరి అంతకుమించిన సంస్థ అయితే లేదు.
లేదు కదా.
సో ఎటువైపు చూసినా, ఏ కోణంలో చూసినా సరే ఇరుక్కుపోయామన్నదైతే క్లియర్గా కనిపిస్తుంది.
అవును
మరి ఈ సిట్ ఎలా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది? మరి దీని నుంచి బయటపడటానికి వీళ్ళు ఎన్ని పిల్లి మొగ్గలు వేయాలంటారు?
కిషోర్ గారు, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేయగానే ఆయన మొట్టమొదటి చేసిన పని తిరుమలకి వెళ్ళారు. అధికార హోదాలో అక్కడి నుంచి ఆయన ప్రకటన చేశారు, రాష్ట్రాన్ని ప్రక్షాళన అనేటువంటిది నేను తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే మొదలు పెడుతున్నాను అనేటువంటిది. అయితే కొంత ఆధ్యాత్మికంగా ఆలోచించే వ్యక్తిగా, కొంత మన వీటి పట్ల నమ్మకం ఉన్న వ్యక్తిగా నేను నమ్ముతుంది ఒక హిందువుగా ఏంటంటే, ఆ మాట chandrababu నాయుడు గారు చెప్పలేదు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆయన నోటితో పలికించారు అనేటువంటిది నా భావన. ఇప్పుడు వీళ్ళేదో అంటున్నారు మేమేదో బయటికి తీసుకొచ్చామని, వీళ్ళు కాదు కాదు మా మీద బురద జల్లటానికని వాళ్ళు అంటాం, కానీ ఆయన జరిగేటువంటి అనాచారాలన్నింటినీ కూడా చిద్విలాసంగా చూస్తూ ఉంటాడు. ఎవరేం చేసినా కూడా ఆయన ఏం రెస్పాండ్ అవ్వరు. సరైన సమయం వచ్చినప్పుడు ఎవరిని ఎక్కడ ఏం చేయాలనేటువంటిది వెంకటేశ్వర స్వామికి తెలిసినంతగా ఎవరికి తెలియదు. గతంలో బోలెడన్ని ఉదాహరణలు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే నిన్నటి ధర్మారెడ్డి గారి దాకా ఎంతమందికి ఏమేమి జరిగినాయి అనేటువంటిది మనం వివరంగా చెప్పాల్సిన పనిలో ప్రజలకు తెలుసు. సో అలాగా తనకి ఎలా కావాలో అలా భగవంతుడు తన స్క్రిప్ట్ ప్రకారంగా నడిపించుకెళ్తున్నాడు. మొట్టమొదట ఇది బయటకు వచ్చింది. బయటకు వచ్చిన వెంటనే వీళ్ళు బుకాయించడానికి చూస్తున్నారు. ఇప్పుడు జనరల్గా ఎవరైనా ఏం చేస్తారు, మన మీద బట్టల మీద మురికి పడ్డదనుకోండి, మీరైనా నేనైనా ఏం చేస్తాం, పక్కన నీళ్ళు ఎక్కడ దొరుకుతాయో దీన్ని కడుక్కుందాం అంటాం. ఇది మనం సాధారణ మానవులు ఆలోచించే విధానం. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మేధావులు ఎలా ఆలోచిస్తారంటే, మన మీదే మురికి ఎందుకు, దీనికంటే ఎక్కువ మురికి తీసి అవతలాడి మీద వేసాము అంటే సరిపోతుంది కదా, ఇద్దరు ఈక్వల్ అయిపోతాం కదా అనేటువంటి మనస్తత్వం అయింది. సో ఇక్కడ ఇది బయటపడ్డ దగ్గర నుంచి జరుగుతున్న కార్యక్రమం అంతా కూడా ఆ బురద అందరికీ అంటించేటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా చేస్తున్నానని అనుకుంటున్నాడు. కానీ వెంకటేశ్వర స్వామి తన మహత్యంతో చుట్టుపక్కల నుంచి అష్టదిగ్బంధనం చేస్తున్నాడు వీళ్ళని అనేటువంటిది అర్థం కావట్లేదు. ప్రాథమిక సాక్ష్యాధారాలన్నీ అక్కడ దొరికి విజిలెన్స్ ఎంక్వైరీ పేరుతోటి ఇతన్ని పిలిచి, ఎవరినైతే సుబ్బారెడ్డి ప్రధాన కారకుడున్నాడో ఆయన్ని పిలిచి 11 ప్రశ్నలు సంధించారు ఆయనకి. ఈ 11 ప్రశ్నల్లో ఒక్కదాని దగ్గర కూడా సంతృప్తికరమైనటువంటి ఆన్సర్ ఆయన దగ్గర లేదు. ఎందుకంటే ఆ 11 కావాలని చేసిన తప్పులు. అది ఎప్పుడైతే విజిలెన్స్ ఎంక్వైరీలో ఈ 11 ప్రశ్నలు పడ్డాయో అప్పుడు తెలిసింది వాళ్ళకి సివియారిటీ ఏంటనేటువంటిది. chandrababu నాయుడు గారి మనస్తత్వానికి ఏంటంటే ఏదో బయట పెట్టేస్తారు, ఆయన పనులు ఆయన పడిపోతారు, ఇంత సీరియస్గా ఉండదు అనుకున్నారు ఫస్ట్. దేశవ్యాప్తంగా గగ్గోలు రేగటం అనేటువంటిది, తర్వాత ఈ ప్రశ్నలు అనగానే వెంటనే పరిగెత్తారు సుప్రీంకోర్టు. అక్కడ ఏం అడిగారు, రిటైర్డ్ జడ్జితోటన్నా విచారణ చేయించండి, లేదా సిబిఐ కన్నా అప్పచెప్పండి. ఇదే కదా వాళ్ళు అడిగేది.
సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించమంటున్నారు.
సిట్టింగ్ జడ్జి అసలు వీలు కాకపోతే రిటైర్డ్.
సిబిఐ ప్రసక్తి తీసుకురా అట్లా అసలు ఎక్కడ
ఇంక సుబ్రహ్మణ్య స్వామి ఇంకోడు ఉన్నాడు కదా వీళ్ళకి పక్కన కోరస్, వాడితో వేయించారు,
వీళ్ళు అడగట్లా. సుబ్రహ్మణ్య స్వామి ఇక రకరకాలుగా చేస్తాడులేండి.
చేస్తున్నారు. అంటే ఏదైనా కేసు అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో నుంచి అటు సెంట్రల్ గవర్నమెంట్కి కానీ కోర్టు చేతుల్లోకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇవి బిగిసేటట్టుగా ఉన్నాయని సుబ్బారెడ్డికి బాగా తెలుసు. సిబిఐకి వెళ్ళిపోయింది అనుకోండి, సిబిఐ వీళ్ళకి దగ్గర చుట్టం కదా. ఇప్పుడు దాదాపు 12 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇంతవరకు ట్రయల్కే రాలా. ఆ తర్వాత అవినాష్ రెడ్డి కేసు ముంజేతి కంకణం, అది జరిగింది ఏంటి, ఎవరు చేశారనేది అందరికీ తెలుసు, ఎవరు చేయించారనేది అందరికీ తెలుసు. కానీ ఇవాళ వరకు ఏమైంది అంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. కాబట్టి దీన్ని కూడా అటు కనుక ట్రాన్స్ఫర్ చేస్తే చక్కగా కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది అనేటువంటిది వాళ్ళ ఇది. కోర్టుల వ్యవహారాలు ఎలా ఉంటాయి, 10 రోజులు పోస్ట్ పోన్ తర్వాత తర్వాత అంటారు. ఇది ఇప్పుడు ఈ లోపల chandrababu నాయుడు గారు ఏంటంటే వీళ్ళు అలా తప్పించుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు పేరులోనే ఉంది Sarvashreshtha Tripathi అనేటువంటిది, అతన్ని ఎంపిక చేశారు దీనికి డిఐజీ స్థాయి అధికారిని. అంతేకాకుండా తిరుపతిలో పనిచేసినటువంటి అనుభవం, తిరుమల మీద తిరుపతి మీద అవగాహన ఉన్నటువంటి ఇంకొంతమంది ఆఫీసర్లను కూడా ఈ సిట్టు దాంట్లో వేయటం జరిగింది. సో వాళ్ళకి ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉండే అవకాశం ఉంది, ఎక్కడెక్కడ తప్పు జరిగే అవకాశం ఉందనే దాని మీద పరిపూర్ణ అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు దాంట్లో మెంబర్స్.
తర్వాత ఏ ఒక్క ఆఫీసర్నైనా మామూలు కింది స్థాయి ఆఫీసర్ని కూర్చోబెట్టి గట్టిగా కనుక వీళ్ళు ప్రశ్నించారంటే చక్కగా పుస్తకం విప్పి మొత్తం చెప్పేటువంటి పరిస్థితి అక్కడ కనబడుతోంది. మీరు అన్నట్టుగా విజిలెన్స్ వాళ్ళు ప్రాథమిక సాక్ష్యాధారాలు అన్నీ కనుక తీసేసి రెడీగా పెట్టుకొని ఉన్నారు. ఈ సిట్ వెళ్ళగానే ఇది వాళ్ళకి ఇవ్వటం నాకు తెలిసి ఎక్కువ రోజులు కూడా పట్టదనుకుంటున్నాను నేను. ఓ 15 రోజులు 10 రోజుల్లోనే వీళ్ళ నివేదిక తయారు చేయడానికి, ఎందుకంటే అన్నీ ఓపెన్గా కనపడుతున్నాయి. 18 నిబంధనలు మార్చారు అంటే పాత టెండరింగ్ విధానంలో అవి కూడా బ్రాండెడ్ వాళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు బయటికి వెళ్ళిపోయేటట్టు, వీటిలో పార్టిసిపేట్ చేయలేనట్టు, పనికి మాలిన ఈ వీళ్ళు కూర్చొని ఈ బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో అక్కడక్కడ తెచ్చి ఇచ్చేవాళ్ళు వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టుగా చేసినవన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా అక్కడ కనబడుతున్నాయి. దాంతో ఏంటంటే వీళ్ళు బెంబేలు ఎత్తిపోయి ఎటు పరిగెత్తాలో అర్థం కావట్లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నేను తిరుమలకి వెళ్తాను, అది ఒక రకంగా తిరుమల మీద దండయాత్రగా భావించేవాళ్ళు. నిజంగా అతను వెళ్లకుండా అదృష్టవంతుడు అయిపోయాడు. కానీ నిజంగా వెళితే హిందూ సమాజంలో సగం మంది వెళ్ళి కూర్చునేవాళ్ళు. అక్కడ ఆల్రెడీ బీజేపీ నాయకులు మోహరించారు. సాధు సన్యాసులు అయితే వారం రోజులు ఇది బయటకు వచ్చిన దగ్గర నుంచి అక్కడే ఉన్నారు, ఎప్పుడు వస్తారో ఎవరు వస్తారో చూద్దామని. సో అది ఇంకా చాలా దారుణమైనటువంటి దీనికి దారితీసేది. అది అర్థం చేసుకోనో లేకపోతే భయపడో మొత్తానికి వెనకడుగేశారు. ఇవాళ వాళ్ళకి దిక్కు తెలియనటువంటి పరిస్థితులు పడిపోయారు. అందులో ఏదన్నా కొంచెం అటు ఇటు అయిన ఆఫీసర్ని అయితే వీళ్ళ సంగతి మనకు తెలుసు కదా, సామధాన భేద దండోపాయాలతోటి ఏదో రకంగా లొంగ తీసుకునే అవకాశం ఉంది. జడ్జిలనే కొనేసిన వాళ్ళు వీళ్ళు. గాలి జనార్దన్ రెడ్డి కేసులో చూసాం, ఒక్క బెయిల్ కోసం ఎంత ఖర్చు పెట్టడానికి వీళ్ళు సిద్ధపడ్డారు ఈ బ్రదర్స్. కాబట్టి అలాంటి వాటికి ఎవరికి లొంగనటువంటి వ్యక్తిని అక్కడ chandrababu నాయుడు గారు సెలెక్ట్ చేయటం, వాళ్ళు ఆలస్యం చేయకుండా రేపటి నుంచి 3 రోజుల పాటు తిరుమలలోనే ఉండి వాటన్నిటిని కూలంకషంగా శోధించేటువంటి పని పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ అందరూ ప్రజలు ఆలోచిస్తుంది ఏంటంటే ఆసక్తిగా ఎదురు చూస్తున్నది ఇది.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి నేను సేఫ్, నేను తప్పించుకుంటాను అనే రకంగా కూడా గతంలో కొన్ని కామెంట్లు చేశాడు కదా. ఇప్పుడు దానికి ఒక బోర్డు ఉంది, చైర్మన్ ఉంటాడు, మా బోర్డు సభ్యులు ఉంటారు, అందుట్లో మీరు చెప్పిన వాళ్ళనే నేను వేసిందని చెప్పేసి మళ్ళీ బీజేపీకి కూడా అంటగట్టే ప్రయత్నం చేశాడు.
నాకేం సంబంధం వాళ్ళని ఒక రకంగా ఆ లెటర్లో బ్లాక్మెయిల్ చేశాడు. మీ మినిస్టర్లు చెప్పిన వాళ్ళకే, మీరు చెప్పిన వాళ్ళకే ఇచ్చాను, మీ వాళ్ళు.
సో నాకేం సంబంధం అంటున్నాడు కదా.
అవును, అదే ప్రశ్న మనం కూడా వేద్దాం
అంటే బాబాయి ప్లస్ కరుణాకర్ రెడ్డి సింగిల్గానా ఇద్దరు ఒకేసారి జాయింట్గానా అనేది తెలియాలి ఇప్పుడు.
అంతే, జాయింట్గానా తెలియాలి. అంటే ఇప్పుడు ఆ మాటకు వస్తే బోర్డు మెంబర్లకు మాత్రం ఏం సంబంధం ఉంది దాంట్లో? బోర్డు మెంబర్లుగా వచ్చినంత వాళ్ళందరూ కూడా స్వామివారి మీద భక్తితోటో ఇంకో దాంతోటో ఇది ఉంటే చాలు దర్శనాలకు పనికి వస్తుంది మన వాళ్ళు రావటం అనే. కానీ మీరు చేసే ఏదో పనులన్నీ వాళ్ళకి ఏం తెలుసు? మీరు ఏదో పెట్టమన్నారు పెడుతున్నారు, ఏదో ప్రఖ్యాళన చేస్తున్నా ఉన్నారు, పెట్టారు.
కాబట్టి
అదే కదా, పెంచి 500 చేసే 2000.
2000 ఎవరన్నా అక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా అభ్యంతరం చెప్పారా?
అదే 2000 చేసే 5000.
5000
అయ్యో 5000 ఎందుకండి, 10,000 చేసినా పర్లే, అర్ధగంట కూర్చుంటారు కదా అంటే ఒకేసారి ఎందుకు, ఫస్ట్ 5000 చేద్దాం, ఆ తర్వాత చూద్దాం.
చేద్దాం. వీళ్ళ సొంత జాగీరు, వీళ్ళ సామ్రాజ్యం, ఇదంతా ఇది చేసుకుని ఇవాళ ప్రజలందరిలో మనసులో ఉన్నటువంటి $1 మిలియన్ క్వశ్చన్ ఏంటంటే, వెంకటేశ్వర స్వామికి జరిగినటువంటి ఈ అపచారం అనేటువంటిది, దీని యొక్క శిక్ష అనేటువంటిది సుబ్బారెడ్డి దగ్గరికి వెళ్ళి ఆగుతుందా, జగన్మోహన్ రెడ్డి దాకా కూడా వెళ్తుందా అనేటువంటిది ఇవాళ అందరి మనసులో ఉన్నటువంటి ప్రశ్న. కానీ సుబ్బారెడ్డే బలైపోవటానికి ప్రయత్నం చేస్తాడు, కానీ మావాడు కూడా దీంట్లో ఇన్వాల్వ్. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఆశీర్వాదం లేకుండా ఇలాంటి అనాచార పనులు చేయటం అనేటువంటిది ఇంపాసిబుల్. ఒక సందర్భంలో కాకపోతే ఒక సందర్భంలో వచ్చిన ఆఫీసరు ఎవడో ఒకడు వీళ్ళు చెప్తాడు కదా, సార్ నెయ్యి బాగాలేదు, లడ్డు క్వాలిటీ బాగాలేదని జగన్మోహన్ రెడ్డి చెవిని వేసి ఉండరా. వేసున్నప్పటికీ కూడా నువ్వు మెదలకుండా ఉన్నావంటే నీ ఆశీర్వాదం ఉన్నట్టే కదా.
అదే ప్రసాదాన్ని, అదే వెంకటేశ్వర స్వామి విగ్రహాలని ఎన్నిసార్లు ఢిల్లీలో ఇవ్వాల?
తీసుకెళ్ళి ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి ఎవరు దొరికితే వాళ్ళకల్లా ఇచ్చి వచ్చారు కదా. సో ఈ విచారణ అనేటువంటిది ఎక్కడ దాకా వెళ్తుంది, ఎవరి దాకా వెళ్తుంది అనేటువంటిది అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి విషయం. మళ్ళీ ఫైనల్గా నేను బాటమ్ లైన్లో చెప్తుంది కూడా ఏంటంటే, ఇదంతా ఏ chandrababu నాయుడు గారు ఇంకొకళ్ళు చేస్తున్నది కాదు. స్వామివారు స్వయంగా ఆయన పట్ల జరిగినటువంటి అపచారానికి ఆయనే ఎంక్వైరీ చేసి శిక్ష కూడా ఆయనే వేయబోతున్నాడు. ఇది ఖచ్చితంగా మనం చూస్తాం, దాంట్లో ఏ రకమైన అనుమానం లేదు. వీళ్ళు ఎన్ని పిల్లి మొగ్గలేసినా, ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎన్ని ఎదురుదాడులు చేసినా శిక్ష పడటం అనేటువంటిది ఖాయం.